వైకాపా పాలనలో బీసీలపై ఉక్కుపాదం మోపిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డిదని ఉమ్మడి కూటమి నేతలు టీడీపీ నాయకులు నరసింహ యాదవ్, బీజేపీ నాయకులు పొనగంటి భాస్కర్, జనసేన పార్టీ నాయకులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ సామాజిక న్యాయం పేరుతో పాదయాత్రలో బీసీలను నమ్మించి ముఖ్యమంత్రి పీఠాన్ని మోసపూరితంగా జగన్ ఆక్రమించుకున్నారని ఆరోపించారు. తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ స్థాపించినప్పటి నుంచి బీసీలు అభివృద్ధి చెందారని కొనియాడారు. బీసీల ఆస్తులను ధ్వంసం చేసిన చరిత్ర జగన్దన్నారు. బీసీల సబ్ ప్లాన్ నిధుల్ని వైసీపీ పక్కదారి మళ్లించిందన్నారు. టీడీపీ పాలనలో బీసీలకు రాజకీయంగా భాగస్వామ్యం చేస్తానని మాట ఇచ్చినట్లే నామినేటెడ్ పదవులు కట్టబెట్టారని కొనియాడారు. బీసీల ఆర్థికాభివృద్ధికి చంద్రబాబు వెసులుబాటు కల్పించారన్నారు. జగనన్న హామీలు మాటలకే పరిమితమన్నారు. అందరూ మెచ్చే నేతలు చంద్రబాబు, జనసేన పార్టీ వ్యవస్థాపకులు పవన్ కళ్యాణ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీలని కొనియాడారు. విలేకరుల సమావేశంలో రాజారెడ్డి, సింగంశెట్టి సుబ్బరామయ్య, భాను, రాజేష్ యాదవ్, ఆనంద్, చందు, యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
ఆశయం కలిగిన నాయకులు పవన్ కళ్యాణ్ గారు అయితే, అభివృద్ధి పథం వైపు నడిపించే నాయకుడు మనకు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే దేశాన్ని ముందుకు తీసుకెళ్లి ప్రపంచ పటంలో గుర్తింపుగా తెచ్చిన మోడీ గారు, అందరూ కలిసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్లాలనే మంచి ఉద్దేశంతో ఈ అద్భుతమైన మేనిఫెస్టోను మనకు రిలీజ్ చేశారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క వర్గము దీంట్లో ముందుకు వెళ్ళే విధంగా ఈ యొక్క మేనిఫెస్టో తయారు చేయబడింది. అందరికీ మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం రావడం వల్లే ఈ ఎన్డీఏ ప్రజాస్వామ్యాన్ని కాపాడగలుగుతున్నారు. లేకపోతే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ దురాగతాలకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇట్లా యునానిమస్లో వీళ్ళ వికృత చర్యలతో ఎమ్మెల్యే ఎలక్షన్స్ కూడా దౌర్జన్యాలు మీరు Tirupati లో చూస్తున్నారు, దౌర్జన్యాలతో చేయాలనుకుంటున్నారు. వీళ్ళ ఖచ్చితంగా వీళ్ళ భరతం పట్టే రోజుంది. ఎన్డీఏ ప్రభుత్వంకి ఎన్డీఏ గుర్తు Tirupati లో గాజు గ్లాసు గుర్తు ఓటుకు వేసి, అలాగే భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు ఎంపీ గారికి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్. Thank you.